రైతులందరికీ నమస్కారం. నా పేరు అంబరీష్. మాది వచ్చి మల్లెల గ్రామం, ఉప్పరలోపల్లి. నేను ప్రతి ఒక్క పంటకి స్ప్రేయింగ్ చేస్తాను. నాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రతి ఒక్క పంటకి స్ప్రే చేసేవాళ్ళే, బాగా అనుభవం ఉన్న వ్యక్తులే. ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ సహకారంతోనే పంటలకి మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. ఎవరైనా ఏ పంటకైనా సరే, టమోటా కానీ, మిరపనార మిరప కానీ, మొక్కజొన్న కానీ, ఒక పంట అని కాదు, ఏ పంటకైనా సరే అనుభవం ఉన్న వ్యక్తులతోనే నేను స్ప్రేయింగ్ చేపిస్తాను. బట్ నేను కూడా స్ప్రేయింగ్ చేసేవాడిని. నాకు రెండు మూడు ఎకరాల పొలం కూడా ఉండదు. నేను స్ప్రేయింగ్ చేసుకుంటాను, నా పొలానికి నేనే చేసుకుంటాను. ఎవరిని కానీ ఒకరి మీద ఆధారపడకుండా సొంత వ్యయంతోనే అనుభవంతోనే నేను స్ప్రేయింగ్ చేసుకుంటాను. రైతులకి ఏమాత్రం లేక ఏమాత్రం నష్టపోకుండా చేసే దాంట్లోనే స్ప్రేయింగ్ చేస్తాము. ఎందుకంటే తక్కువ ఇప్పుడు ప్రతి ఒక్క పంటకి ఎంత డబ్బులు పెడతారనేది మాకు తెలుస్తుంది ఎగ్జాక్ట్గా. ఒక పంటనే కాదు, ప్రతి ఒక్క పంటకి ఎంతెంత మందులకి ఎంత స్ప్రే చేస్తారనేది తెలుసు.
హ్మ్.
కాబట్టి దాని ప్రకారంగానే రైతులు నష్టపోకుండా స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది.
స్ప్రేయింగ్ అక్కడి నుంచి వస్తుంది.
హ్మ్. ఏం చేస్తుండ్రు?
అక్కడి నుంచి వస్తే నీకు స్ప్రేయింగ్ ఎట్లా పడుతుంది అనేది.
హ్మ్.
మేము కొట్టే స్ప్రేయింగ్లో మా నాతో పాటు డ్రమ్ముకి ఒక ఐదు వందల దాకా తీసుకుంటాము. పోసే వాళ్ళు వచ్చినాక అది చిన్నగా చిన్నపిల్లవాడు ఉన్నాడు, అతను వంద రూపాయలు ఇస్తాము డ్రమ్ముకి. మేము కొట్టేదానికి ఐదు వందలు ఇస్తాము. టోటల్గా ఆరు వందలు. మరి ఓన్లీ మాకు మందులు తెచ్చిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా స్ప్రేయింగ్ చేయించే బాధ్యత మాది.
నమస్తే అండి.
ఈ సౌకర్యం నా నెంబర్ నా ఫోన్ నెంబర్ వచ్చి double seven eight zero five double zero five three five. ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎనీ టైం కాల్ చేయొచ్చు, అందుబాటులోనే ఉంటుంది. మీ వంతు సహకారంతో మేము పనిచేస్తాం.
నమస్తే.
నమస్కారం.